నేను పాత స్కూటీ రెండు మూడు సార్లు డ్రైవ్ చేశానండి. అంటే వెనకాల మా ఆయన ఉన్నారు, లేకపోతే నాకు రాదులేండి ఇప్పుడు కూడా, ఇంకా భయము. ఎలక్ట్రికల్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి కొత్త మెంబర్ వచ్చిందండి. అంటున్నానంటే అది మనతోనే ఉంటుంది, మా దానికి ఏమైనా అయితే మనమే కొంచెం బాధపడుతూ ఉంటాం కదా. అంటున్నానంటే ఈ మగవాళ్ళకి బండి మీద ఉన్నంత శ్రద్ధ పెళ్ళం మీద ఉండదు, అంత జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళని. దాన్ని బట్టి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, మాకు ఎలక్ట్రికల్ బండి తీసుకొచ్చారు ఇంటికి. Battery one one zero kilometre వెళ్తుందండి. అంటే అంటే కంపెనీ పేరు రివర్ ఎలక్ట్రికల్ స్కూటర్ అనమాట. బండి ఎంత అంటే లక్ష అరవై వేలు అయిందండి. మేమైతే ఎంత పెట్టి కొనలేము. మా వారు వర్క్ చేసే హాస్పిటల్లో అయితే డాక్టర్ గారు ఇచ్చారనమాట ఈ స్కూటరు. పాతది కూడా అతనే ఇచ్చారు, చాలా ఏళ్ళు అయిపోయింది కదా, అందుకోసమనే ఇప్పుడు కొత్తది కొని పెట్టారనమాట. స్కూటర్ తోటే హెల్మెట్ ఇచ్చారు. డౌట్ రావచ్చు వాళ్ళు ఎందుకు అంత రేటు పెట్టిస్తారు అని, కాకపోతే మేము ఫ్యామిలీ మెంబర్లా ఉంటామన్నమాట వాళ్ళలో. దానికి వచ్చి ఇంకా మెడిసిన్ తేవడానికి మంచి స్పేస్ ఉంటుంది ఇంకా కదా, వర్క్ పని మీద ఇచ్చారని అందుకోసమనే ఇచ్చారండి. ఈ స్కూటర్ విషయానికి వస్తే స్కూటర్ చాలా బాగుంది కదా, మంచి స్పేస్ ఉంది, చాలా పెద్దదండి. బ్యాటరీ ఉంది, ఇంకా రీడింగ్ కూడా ఇస్తుంది ఇక్కడ. ఇంకా రెడ్ బటన్ అక్కడ ఉంది కదా, అక్కడైతే అది వెనక్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, ప్రెస్ చేస్తే అయిపోతుందంట. డిక్కీ కూడా చాలా స్పేస్ ఉంది. బండికి పూజ చేయించడానికి ఆంజనేయ స్వామి దేవాలయంకి తీసుకొచ్చాము. మా పిల్లలు స్కూల్కి వెళ్ళండ్రా అంటే కొత్త బండి కదే ఎవరికైనా ఎగ్జాక్ట్గా ఉంటుంది, వాళ్ళు కూడా అంతస్తుపడి మేము స్కూల్కి వెళ్ళాము మీతోనే వస్తామనేసి అంటే తీసుకొచ్చాను. పూజకి టికెట్ తీసుకున్నాము, రెండు వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకున్నారు. ఇంకా మనం కొబ్బరికాయ అవన్నీ పూజ సామాన్లు అయితే మనం వేరేగా తీసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు పే చేయమన్నారు, భక్తులు కూడా వస్తారు.
సార్వభౌమ నడు నడు నడవండి.
ఆలయంలో పూజ అయిపోయాక మేము విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్దామని అనుకున్నామండి. ఆ ముందు ఎంట్రన్స్ దగ్గర ఆగిపోయాము. గుడి లోపలికి వెళ్లకుండా అప్పటికే స్కూల్ టైం అయిపోతుంది అనేసి తొందరగా రెడీ అయ్యి వెళ్ళిపోయాము. లైక్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.